హాయ్ అండి, welcome to today's vlog. అందరూ బాగున్నారా? ఈ వ్లాగ్లో నేను డే మొత్తం చేసిన వర్క్స్ అన్నీ అయితే ఇంక్లూడ్ చేశాను. అన్నీ కొన్ని కష్టంగా, కొన్ని వచ్చి ఇష్టంగా చేసిన వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేశాను. ఫస్ట్ మార్నింగే లేచి అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా, ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయాను. స్కూల్కి వెళ్ళిపోయి ఈరోజు ఏంటి అని అంటే స్కూల్లో కొంచెం తక్కువ మంది పిల్లలు వచ్చారనమాట. ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి కదా, అందువల్ల అయినట్టుంది చిన్నపిల్లలు ఎవరు రాలేదు. ఇంకా స్కూల్లో కంప్లీట్ చేసేసుకొని ఇంటికి వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ వంట చేసి వెళ్ళలేదండి, ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి చేసుకుందాము అని చెప్పేసి ఇక్కడ వంట అయితే చేసేసాను. చేసేసి ఇంకా అన్నీ సర్దుకుంటూ ఉన్నాను అనమాట. అంటే మార్నింగే గిన్నెలన్నీ తోమి పెట్టేసి వెళ్ళిపోయాను. ఆ తోమి పెట్టిన గిన్నెలన్నీ అయితే ఇక్కడ సర్దుకుంటూ వంటని కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ అయిపోయింది. వంకాయ మామిడికాయ కర్రీ అండ్ రైస్ అయితే వండేసాను. అది స్కూల్ నుంచి వచ్చి వండాను అనమాట. ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చి ఎండకి వంట చేయాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని మ్యాక్సిమం నేను మార్నింగే చేసి పెట్టుకొని వెళ్ళిపోతున్నాను. బట్ ఈ డే ఏంటి అని అంటే కొంచెం లేట్గా లేయడం వల్ల వర్క్స్ అయితే కాలేదు. ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని ఇక మొత్తం హౌస్ అంతా క్లీన్ చేసుకొని వెళ్ళేటప్పటికే స్కూల్ టైం అయితే అయిపోయింది కాబట్టి స్కూల్కి వెళ్ళిపోయేసి ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వచ్చి ఏవైతే క్లీన్ చేసి పెట్టిన గిన్నెలన్నీ నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఆర్గనైజ్ చేసుకొని ఇంకా వంట కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే టైము వన్ ఓ క్లాక్ అయిపోయింది అప్పుడే. ట్వెల్వ్ కల్లా నాకు క్లాస్ అయిపోతుంది, బట్ ఇంటికి వచ్చేటప్పటికి ట్వెల్వ్ థర్టీ దాకా పడుతుంది అనమాట. ఈ మధ్యలో ఇంకా మిగతా వర్క్స్ అన్నీ చేసుకొని ఇక్కడ కొంతసేపు రిలాక్స్ అవుతున్నాను అప్పటి వరకు వర్క్స్ అన్నీ చేసేసి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ రైస్ అండ్ వంకాయ మామిడికాయ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ కూడా తిరగమాత అంటే తాలింపు పెట్టేస్తే కర్రీ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఒక విజిల్ వచ్చేసింది అని అంటే, వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చింది అని అంటే కర్రీ కూడా మనకి రెడీ అయిపోతుంది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయింది, విజిల్స్ వస్తూ ఉన్నాయి. ఒక టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ ఉడికినా కూడా వంకాయ మామిడికాయ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. అందుకని ఒక టూ విజిల్స్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఈ లోపల ఎస్టర్డే సరుకులు తీసుకొచ్చున్నారు, ఇంకా అవన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకోవాలి. ఎస్టర్డే అయితే చేయలేదు. ఇక్కడ షాంపూస్, నెక్స్ట్ ఏంటి పిల్లలకి నూడిల్స్ చేయడానికి నూడిల్స్ మసాలా తీసుకొచ్చున్నారు. అప్పుడప్పుడు చేస్తాను, రెగ్యులర్గా అయితే పిల్లలకి ఏం పెట్టను. ఇవి వచ్చేసి బఠానీలు, తెల్ల బఠానీలు, వేరుశనగ పప్పు, అంటే సరుకులు అయితే అన్నీ ఆల్మోస్ట్ ఉన్నాయి కాబట్టి లేని లేని మాత్రమే తెప్పించాను. ఇక్కడ వచ్చేసి పానీపూరి కూడా తీసుకొచ్చున్నారు, పానీపూరి. నెక్స్ట్ ఏంటంటే కొంచెం వేరుశనగ పప్పు, నెక్స్ట్ పుదీనా, పుదీనా కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువే తెప్పించుకుంటాను. క్యారెట్స్, కాకరకాయ, నెక్స్ట్ టమోటాస్, దొండకాయలు, ఇట్లా అన్ని వెజిటేబుల్స్ ప్లస్ లేని సరుకులు అయితే కొన్ని తెప్పించుకునేసి అవన్నీ ఆర్గనైజ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడైతే లంచ్ చేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మనం జస్ట్ టూ విజిల్స్ పెట్టాము కాబట్టి వంకాయ మామిడికాయ అనేది ఈ విధంగా ఉంది. అలా కాకుండా ఇంకొక విజిల్గానే ఉంది అని అంటే అది మెత్తగా అయిపోతుంది అనమాట. తినేటప్పుడు కూడా ఏంటంటే అదొక గ్రేవీ లాగా అయిపోతుంది. ఆ వెజిటేబుల్స్ అనేవి మంచిగా ఉండవు అనమాట అప్పుడు. అందుకని ఇలా ఉన్నప్పుడు ఆపేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఈ వర్క్స్ చేసుకొని లంచ్ తినేసి త్రీ ఓ క్లాక్ అట్లా బయటికి వెళ్ళి డిటర్జెంటు, సోప్ ఆయిల్ అవి అయితే తీసుకొచ్చుకున్నాను. నేను నార్మల్గా అయితే నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదాన్ని అనమాట. ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే డిటర్జెంట్ ఇవన్నీ ఇంట్లో prepare, detergent and dish washer liquid రెండు ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు అంత టైం ఉండట్లేదు కాబట్టి ఏంటంటే అంటే ఆ రా మెటీరియల్స్ తెచ్చుకొని నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకునేదాన్ని. ఇప్పుడు ఏంటంటే మాకు దగ్గరలో ఇక్కడ ఒక కంపెనీస్ ఉన్నాయన్నమాట, అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాను. అంటే తక్కువ రేటుకి వచ్చేస్తుంది అనమాట. ఒక ఫైవ్ లీటర్స్ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ అట్లా వచ్చేస్తుంది. సోప్ ఆయిల్ కూడా యూస్ చేయడం వల్ల బట్టలు మంచిగా మురికైతే పోతాయి. ఇంక ఇక్కడ కూర్చొని అదే డిస్కస్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇది వరకు ఏంటి అని అంటే నేను బయట నుంచి తెచ్చుకొని రా మెటీరియల్స్ అన్నీ తెచ్చుకొని చేసేటప్పుడు కూడా మనకి two fifty to two seventy rupees అయితే పడతా ఉండేది అనమాట ఫైవ్ లీటర్స్ వచ్చేసి. ఇక్కడ వీళ్ళు ఫైవ్ లీటర్స్ మనకి three hundred to three fifty rupees అయితే ఇస్తున్నారనమాట. వాళ్ళ యొక్క కంటైనర్తో అయితే త్రీ ఫిఫ్టీ, మన కంటైనర్ అయితే త్రీ హండ్రెడ్కి ఇస్తున్నారు డిటర్జెంట్. అదే చెప్తా ఉన్నాను అనమాట, రీజనబులే కదా. మనం ఒక ఫైవ్ లీటర్స్ తెచ్చుకున్నాము అని అంటే మనం ఇప్పుడల్లా దాని గురించి ఇంకా చే చూసుకోము. ఇదివరకైతే రా మెటీరియల్స్ తెచ్చిపెట్టుకొని ఒకేసారి ఒక ఫైవ్ లీటర్స్ అలా కలుపుకొని పెట్టుకునేదాన్ని అనమాట. ఇప్పుడు అది కలపాలి అని అంటే మళ్ళీ దానికోసం టైం కేటాయించుకొని కూర్చోవాలి, నెక్స్ట్ రా మెటీరియల్స్ తీసుకొచ్చుకోవాలి, వీటికంటే ఇది బెటర్ కదా అని చెప్పేసి దాని గురించి డిస్కస్ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా అలా డిస్కస్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. ఒక గోల్డ్ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. ఒక ముక్కు పుడక తేవాల్సి వచ్చింది. ఆ ముక్కు పుడక కొనుక్కొని వచ్చానమాట. ఆ ముక్కు పుడక ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యింది. అదే చెప్తా ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఒక ముక్కు పుడక కొనాలంటేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుంది. అప్పట్లో మాత్రం ఈజీగా కొనేసే వాళ్ళమి గోల్డ్. ఇప్పుడు ఎంత రేటు పెరిగిపోయింది. ఒక చిన్న ముక్కు పుడకే ఫిఫ్టీన్ హండ్రెడ్ అవుతుందంటే ఇంకా పెద్ద పెద్ద వస్తువులు కొనాలంటే ఇంకెంత రేటు పడిపోతుంది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంకా మాట్లాడేసుకొని ఇంకా లేస్ అయితే వచ్చి డిన్నర్లోకి చపాతీస్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇలా డే మొత్తము హడావిడిగా నా కోసమే ఎదురు చూసే పనులన్నింటినీ జాగ్రత్తగా ఏది మిస్ అవ్వకుండా అన్ని వర్క్స్ అయితే చేసేసుకున్నాను. ఇంకైతే చపాతీ కూడా మేక్ చేసేసాను. ఫ్రెష్ అయిపోయేసి కూర్చొని డిన్నర్ అయితే చేసేసాను. Thank you, thank you so much for watching. See you at next vlog.